హాయ్ అండి, మా అక్కకి మొక్కలంటే చాలా ఇష్టం. కానీ ఈ ప్లాంట్ పెట్టినప్పుడు చాలా ఫీల్ అయింది. ఇది పెట్టి టూ ఇయర్స్ అయింది, అస్సలు పూత కానీ ఫ్రూట్స్ కానీ అస్సలు రాలేదు. అలా పెరుగుతుంది కానీ మనకి కాయలు అయితే స్టార్ట్ అవ్వలేదు. పీకేద్దాం అన్నప్పటికీ ఒకేసారి ఇప్పుడు కాయలు అయితే స్టార్ట్ అయినాయి. చెట్టు నిండా కాయలే. ఇది రోడ్డు మీద ఉండడం వల్ల వచ్చి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎక్కువ కోసుకుని తింటూ ఉంటారు. ఎప్పుడన్నా ఇప్పుడు నైట్ ఉన్న కాయలు రేపు మార్నింగ్కి కనిపించవు, అలా మిస్ అయిపోతాయి. నా నేను ఫస్ట్ టైం మలబార్ టేస్ట్ చేసింది చార్మినార్ దగ్గరే. అక్కడైతే ఒక బాక్స్ కొనుక్కుని తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత మా గార్డెన్లో కూడా ఒక ప్లాంట్ పెట్టాను, సరిగ్గా గ్రో అవ్వలేదు, చనిపోయింది. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే మలబార్ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయ్యిందో, చాలా కాయలు ఉన్నాయి. ఆ కలర్ కూడా బ్లాక్ వస్తేనే అవి చాలా స్వీట్గా ఉంటాయి, కొంచెం రెడ్గా ఉంటే పుల్లగా ఉంటాయి. చాలాసేపు ఆకుల్లో వెతికి వెతికితే కొన్ని ఫ్రూట్స్ అయితే వచ్చినాయి. దీని టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి మలబార్స్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. video.